మీరు చాలా విషయాలు చెప్పారు. ఆయన బైక్ ఆయన మీద పడుకోబెట్టినట్టుగా పడినట్టుగా ఉంది, గుండెల మీద కాలుతో తన్నినట్టుంది, తొడ దగ్గర గాయం ఉందని.
అవును అవును అవును
ఇవన్నీ ఎస్పీకి తెలియదా? పోలీసులకు తెలియదా? వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో ఇవన్నీ వాళ్ళు కనపడలేదా? మీకు కనపడిన విషయాలు, మీకు దొరికిన ఆధారాలు వాళ్ళకి దొరకలేదా?
వాళ్ళ ఫోటో లై లై కాదండి, మీడియా పర్సన్స్ డైరెక్ట్గా చూపించారు ఎస్పీ గారికి. ఆయన ఏమన్నాడు అంటే, షర్ట్ తీసాం, ఆయన ఒంటి మీద ఉన్న బట్టలు తీసి ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించాం, రెండు రోజులు ఆగండి, నేను చెప్పలేను, అట్లా చెప్పకూడదు అని అంటున్నాడు ఆయన. బుల్లెట్ మీద పడిన విషయం నాకే కాదు ప్రపంచం మొత్తానికి తెలుసు. అది మొత్తం అందరి సెల్ ఫోన్లో కూడా ఆ ఫుటేజెస్ ఉన్నాయి, అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకొకటి, మనిషి చచ్చిపోయి పడిపోయి ఉన్న పక్కన కళ్ళజోడు జాగ్రత్తగా ఎవరు మడతపెట్టి పెట్టారు అన్న విషయం బయటికి రావాలి. మూతికి మాస్క్ పెట్టుకొని చాలా జాగ్రత్తగా, అంటే కారులో వెళితే నాకున్న పరిస్థితిని బట్టి నన్ను చంపుతారు అన్న భయంతో ఆయన రహస్యంగా వెళ్ళడానికి రాత్రి పదకొండు గంటల సమయంలో హైదరాబాద్ నుంచి తలకి హెల్మెట్ పెట్టుకొని, పైన అది కోట్ లాంటిది సూట్ లాంటిది వేసుకొని, బ్లేజర్ వేసుకొని, మూతికి మాస్క్ పెట్టుకొని అనుమానం రాకుండా వెళితే కూడా రాత్రి పదకొండింటప్పుడు ఇంటికి ఫోన్ వచ్చింది. వారి మిస్సెస్తో ఆయన మాట్లాడినప్పుడు కూడా నేను బాగానే ఉన్నాను, అంత హ్యాపీగానే ఉంది అని చెప్పిన మనిషి మరికొద్ది సేపటి తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ కావడం ఏంటి?